నమస్తే, welcome to our channel. AP liquor స్కామ్లో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మరి ఏదైతే ట్రయల్ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చిందో వాటిని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం, మరి మధ్యంతర రక్షణ కిందకి 4 వారాలు గడువు కూడా ఇవ్వడం, మరి మొత్తానికి Vijayasai Reddy, మిథున్ రెడ్డి ఈడీ విచారణకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు డిఫాల్ట్ బెయిల్ రద్దు అవ్వడం ఏ విధంగా చూడాలి, అసలు ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే శ్రావణి, మన వీక్షకులు కూడా.
ట్రయల్ కోర్టు ఏదైతే డిఫాల్ట్ బెయిల్ ఇచ్చిందో వీరి ముగ్గురికి A31, 32, 33గా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి హైకోర్టు డిఫాల్ట్ బెయిల్ని రద్దు చేయడం, మరి దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళడం వీళ్ళ ముగ్గురు, మరి అక్కడ కూడా వీళ్ళకి చుక్కెదురు కావడం, ఈ పరిణామాన్ని అంతటిని ఏ విధంగా చూడాలి? మరి రేపు ఎల్లుండి Vijayasai Reddy, మిథున్ రెడ్డి ఈడీ విచారణ కూడా ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళ డిఫాల్ట్ బెయిల్ రద్దు అవ్వడం కూడా కీలకంగా మారింది సార్. అసలు మొత్తాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అసలు నిజానికి ఈ లిక్కర్ కుంభకోణమే వైఎస్ఆర్సీపీలో జరిగినటువంటి అతిపెద్ద కుంభకోణం. జాతీయ స్థాయిలో కూడా ఇప్పటికి కూడా ఇంత పెద్ద కుంభకోణం జరగలేదు అనేది చెప్తా ఉన్నారు. అందులో ఈ ముద్దాయిలుగా ఉన్న వ్యక్తులు కూడా కొందరు రాజకీయ నాయకులు ఉన్నారు, చీఫ్ మినిస్టర్ కార్యాలయానికి సంబంధించినటువంటి సీనియర్ అధికారులుగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి లాంటి వ్యక్తులు ఉన్నారు. అంటే ఇందులో చాలా డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్స్లో చాలా కీలకమైన డైరెక్ట్ పోస్ట్లో ఉన్నాడు.
డైరెక్ట్.
అంటే వీళ్ళు ఈ లిక్కర్ కుంభకోణానికి డైరెక్ట్గా సంబంధికులు కాదు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాలకు సంబంధించిన కంపెనీలలోనూ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలకంగా ఆయన చేతి కింద ఆయన కనుసన్నల్లో అతి సన్నిహితంగా పనిచేసే వ్యక్తులు వీళ్ళు, అత్యంత అంతరంగికులు. వీళ్ళు అలాంటి బాధ్యతలు నెరవేర్చారు. ఇక్కడ ఈ కుంభకోణంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అంతరంగికులుగాను విశ్వాసపాత్రులుగా ఉంటారో, ఒక కోటరీలో బాగా సభ్యుల్లాగా ఉండే వ్యక్తులు మాత్రమే ఇందులోనికి ప్రవేశం ఇచ్చారు. వీళ్ళే దాన్ని అతి రహస్యంగా అతి పగడ్బందీగా నడపటానికి సహకరించారు. అసలు ఈ కేసు అనేది బయటికి రాదనేదే వాళ్ళ నమ్మకం. కానీ వీటన్నిటికీ భిన్నంగా ఒక రకంగా ఈ కేసుల్లో కొంత ముఖ్యమైన సమాచారాన్ని బయటకు వదలటంలో Vijayasai Reddy కూడా చాలా కీలకంగా వ్యవహరించాడు. అంటే అది ఏదో యాదృచ్ఛికంగా కాదు, ఒక వ్యూహాత్మకంగా ఎప్పుడైతే తనకి వైఎస్ఆర్సీపీలో ప్రాముఖ్యత దొరకటం లేదో, తర్వాత ఎక్కువ వీళ్ళందరూ డామినేట్ చేసి తన్ని బయటకు పంపిస్తున్న టైంలో ఒక స్పిల్ చేశాడు. కొన్ని గింజల్ని బస్తాలో ఏముందో ఎవరికి తెలీదు, ఒక చిన్న చిల్లు పెట్టి ఆ గింజలు బయటకు వేసి ఫలానా ఇందులో ఉన్న మెటీరియల్ ఇది అని చెప్పాడు. అప్పుడు రాజకేశ్ రెడ్డి కర్త కర్మ క్రియ అని చెప్పటం ద్వారా ఒక అతన్ని లీక్ చేసినా మొత్తం బయటకు వస్తుంది అనే ఒక వ్యూహాత్మకంగానే చేశాడని మనం చెప్పుకోవాలి. వీళ్ళు నిజానికి ఐఏఎస్ క్యాడర్ కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళు కన్ఫర్డ్ ఐఏఎస్ అని అనుకుంటున్నాను, లేకపోతే ఒకళ్ళు డైరెక్టర్. కృష్ణమోహన్ రెడ్డి అయితే కన్ఫర్డ్ ఐఏఎస్ఏ, ధనంజయ రెడ్డి కూడా ఇంచుమించుగా ఐఏఎస్. అయితే వీళ్ళు అసలు వాళ్ళకి సంబంధం ఉండకూడదు. ముఖ్యమంత్రి కార్యాలయానికి అసలు లిక్కర్ కుంభకోణానికి ఏం సంబంధం కదా. కానీ ముఖ్యమంత్రి కార్యాలయం సిబ్బంది కూడా అందులో పార్టిసిపేట్ చేశారంటే అది ఎంత ఒక కుటుంబ వ్యాపారంలాగా జరిగింది. అందులో అతి ముఖ్యుల్ని భాగస్వాములు చేసిన సందర్భంలోనే ఈ ముగ్గురు ప్రవేశం జరిగింది. బాలాజీ గోవిందప్ప అయితే ఈ డబ్బులు ట్రాన్స్పోర్టేషను, ఈ లాజిస్టిక్సు ఇలాంటి వాటిల్లో అత్యంత మిత పాత్ర వహించాడు. అంటే యాక్చువల్గా అతను ఒక ఆడిటర్ అని అనుకుంటున్నాను నేను, ఆడిటింగ్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన వ్యక్తి. అందువల్ల ఈ ముగ్గురు కూడా కీలకంగా మారారు. 31, 32, 33 నిందితులుగా ఉన్నారు. అయితే వీళ్ళు అరెస్ట్ అయిన టైంలో కేసు చాలా కీలక దశలో ఉండటం వలన సిట్టు పూర్తి వివరాలతో the charge sheet file చేయటంలో జరిగిన ఆలస్యాన్ని అదునుగా తీసుకుని వీళ్ళు డిఫాల్ట్ బెయిల్ పొందగలిగారు ట్రయల్ కోర్టులో. ట్రయల్ కోర్టులో బెయిల్ పొందిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఇది ట్రయల్ కోర్టులో బెయిల్ పొందినా కూడా మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం వీళ్ళకు ఉంటుంది. రెగ్యులర్ బెయిల్ రాలే వాళ్ళకి, బై డిఫాల్ట్ బెయిల్ మీదే ఉన్నారు వాళ్ళు. రెగ్యులర్ బెయిల్ రాలేదు కాబట్టి మళ్ళీ దర్యాప్తు సంస్థ సిట్ అరెస్ట్ చేస్తున్న ఉద్దేశం మీద వీళ్ళు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు రెగ్యులర్ బెయిల్ మని. రెగ్యులర్ బెయిల్ హైకోర్టు తిరస్కరిస్తే వీళ్ళకి డబ్బులు కొదవే ఉంది, అసలు అమౌంటే పెద్ద భారీ కుంభకోణం, అందులో వీళ్ళు అతి ముఖ్యులు. వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళారు. సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు విచారణలో సరే వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఏం ఫీల్ అయిందంటే, హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు సమంజసంగానే ఉన్నాయి, మేము డిఫాల్ట్ బెయిల్ని రెగ్యులరైజ్ చేసే శక్తి మాకు లేదు, మేము చేయదలుచుకోలేదు అన్న జడ్జిమెంట్ని సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. కాబట్టి సుప్రీంకోర్టు కొంత రిలీఫ్ ఉపశమనం ఏమిచ్చిందంటే, మీరు మళ్ళీ ట్రయల్ కోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసుకోండి, ట్రయల్ కోర్టు మాత్రమే ఇట్లాంటి అంశాల్లో బెయిల్ ఇవ్వటం సమంజసంగా ఉంటుంది అని చెప్పింది. ఒకవేళ కనుక మీకు ట్రయల్ కోర్టులో కనుక ఊరట లభించకపోతే మళ్ళీ మీరు హైకోర్టుకి వెళ్ళే లోపల మిమ్మల్ని అరెస్ట్ చేస్తారనే భయం మీరు వ్యక్తం చేశారు కాబట్టి ఒక 4 వారాల పాటు మీకు అరెస్టు నుంచి రక్షణ ఇచ్చే విధంగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ మేరకు వీళ్ళు ప్రొటెక్టెడ్. అప్పీల్ చేసుకునే వరకు టైం ఇచ్చింది. అప్పీల్లో ఒకవేళ కనుక ట్రయల్ కోర్టులోకి వెళ్ళి కేసు వేసుకున్న తర్వాత కూడా ఒకవేళ కనుక వ్యతిరేకమైనటువంటి తీర్పు వస్తే, బెయిల్ కనుక దొరక్కపోతే మళ్ళీ హైకోర్టుకి వెళ్ళే లోపల అరెస్ట్ చేయకూడదనే ఒక రిలీఫ్ ఇవ్వటం అనేది కొంతవరకు వాళ్ళకి ఉపశమనం. కాకపోతే ఈ మీరు అడిగారు ఇది ఇంత ముఖ్యమైన కోర్టు కేసుగా మారింది కదా అని. ఇప్పటికీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తర్వాత అతను రాజకేశ్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఇప్పటికీ వాళ్ళకి బెయిల్ రాలేదు, జైల్లోనే మగ్గుతున్నారు. ఇది ఒక రకంగా చూస్తే మీరు అన్నట్టు Vijayasai Reddy కి 22వ తారీఖున, మళ్ళీ మధున్ రెడ్డికి 23న ఈడీకి రమ్మని అడిగింది. అంటే ఈ కేసులో కదలిక అనేది చాలా స్పీడ్గా జరుగుతుంది. ఇది ఈడీ టేకప్ చేసిన తర్వాత ఈ కేసుకి ఇంకా ప్రాధాన్యత పెరిగింది. ఈడీ ఇప్పుడు సిట్ అయితే ఒక రెగ్యులర్గా పెట్టిన సంస్థ, కానీ ఈడీ మనీ లాండరింగ్ అంశం మీద ప్రవేశించిన తర్వాత కేసులో తీవ్రత మాత్రం పెరిగింది. జనంలో కూడా దీని పట్ల ఇంట్రెస్ట్ పెరిగింది. అంటే అసలు ఈ కుంభకోణం ఇంత భారీ
చాలా రోజుల నుంచి కూడా సిట్ చాలా దూకుడుగా వ్యవహరించినటువంటి సిట్ గత 2 నెలలుగా కూడా ఈ కేసు పైన ఎటువంటి అప్డేట్ లేదని కూడా చాలా మంది నిరాశపడ్డారు సార్. ఈ నేపథ్యంలోనే ఈడీ ఎంట్రీ అవ్వడం, మరి ఇప్పుడు ఈ ముగ్గురికి కూడా డిఫాల్ట్ బెయిల్ రద్దు అవ్వడం, ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంట?
ఇప్పుడు మీరు అన్నట్టు సిట్టు కొంచెం ఆదమరిచింది అన్నట్టు ఏం లేదు. సిట్కి ఉండే పరిధి చాలా ఒక రకంగా పరిమితం అని చెప్పాలి. రెండోదేమో కేసు విస్తృతి ఎక్కువ ఉంది, దాని మూలాన కూడా ఒక్క సిట్టే ఇది దర్యాప్తు చేయలేదు. ఇప్పుడు చూసారా మీరు, ఈడీ వచ్చిన తర్వాత ఈడీకి ఉండే అధికారాలు అపరిమితం. రెండోది వాళ్ళ విచారణ పరిధి కూడా విస్తృతం. తర్వాత ఇందులో మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి ఈడీ ప్రవేశించడం ద్వారా ఏ ఏ దేశాల్లో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టారనేది. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఇంత భారీ కుంభకోణాన్ని విచారించాలంటే సిట్టుకి సంబంధించిన సిబ్బంది కానీ సిట్టుకున్న సమయం కూడా తక్కువ. ఇది బాగా భారీ ఎత్తున వీళ్ళు చాలా అంతా నగదు రూపంలో జరిగిన కుంభకోణం. టెక్నికల్గా అదే కనుక ఆన్లైన్లో జరుగుంటే టెక్నికల్ ఎవిడెన్సెస్, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ బాగా దొరికాయి. కానీ నగదు రూపంలో వీళ్ళు తీసుకెళ్ళి పెట్టుబడుల్ని వివిధ రకాలుగా పెట్టారు. అక్కడ కూడా సిట్టు చాలా వరకు బొంబాయి, ఢిల్లీ, ఇతర ప్రదేశాల్లో పెద్ద పెద్ద జ్యువెలరీ సంస్థలకి అట్లాంటి తర్వాత సినిమాల్లోనూ రియల్ ఎస్టేట్లోనూ పెట్టినటువంటి పెట్టుబడులకు సంబంధించిన ఆధారాలు తీసుకురాగలిగింది. అది ఇవాళ ఈడీకి ఉపయోగపడినాయి. అవన్నీ కూడా వీళ్ళని త్వర త్వరగా కార్నర్ చేయటానికి. అందువల్లే ఇప్పుడు ఫైనల్ దశకు వచ్చింది కాబట్టి అసలు యాక్చువల్గా ఈయన Vijayasai Reddy గారు ఈ కేసుకి తనకు సంబంధం లేదన్నట్టుగా ఒక కీ తిప్పాడు. అది రాజకేశరెడ్డిని పెట్టి కర్త కర్మ క్రియ ఆయనే కాబట్టి ఆయనే చూసుకోండి, ఇక మిగిలిన ఎవరికి దీనికి సంబంధం లేదని. కానీ ఆయన ఈ కేసులో ప్రముఖ పాత్ర ఎక్కడ వహించాడంటే ఈ విధాన రూపకల్పనే ఆయన తీసుకున్నాడు, లీడ్ తీసుకున్నాడు. 2 సార్లు వాళ్ళ ఇంట్లో విజయవాడలోను హైదరాబాద్లో తన స్వగృహంలో ఈ మీటింగులు పెట్టాడు. కాబట్టి అసలు మొత్తానికే స్కెచ్ చేసిందే Vijayasai Reddy అయితే ఆయన రాజకేశ్ రెడ్డి మీద తోసి తప్పించుకోవాలనుకున్నాడు. బిల్డింగ్ కట్టాలంటే ఆర్కిటెక్ట్ వేసింది ప్రధానం, ప్లాన్. వర్కర్ ఎవడైనా కడతాడు, కానీ ప్లాన్ వేసిన వ్యక్తికి చాలా మేధస్సు ఉండాలి. కాబట్టి అందులో ఇప్పుడు ఈడీ ఎంటర్ అయిన తర్వాత అసలు వీళ్ళ పాత్ర బయటకు వచ్చింది. అలాగే మిథున్ రెడ్డికి 100 కోట్ల రూపాయలు వాళ్ళ వియంకుడు సంస్థ నుంచి అప్పిప్పించాడు. ఇవన్నీ కూడా బిజినెస్ వ్యవహారాల్లో కానీ అసలు ఎంత వాల్యూమ్ ఆఫ్ బిజినెస్ జరిగింది, పరిమాణం ఎంత జరిగింది, ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు జరిగింది అనేది Vijayasai Reddy కి అవగాహన. Vijayasai Reddy ద్వారా ఎక్కువ ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత మిథున్ రెడ్డికి కూడా పూర్తి ఇది ఉంది. తర్వాత ఇప్పటికే ఆయన అకౌంట్లో పడిన 5,000 కోట్లకు సంబంధించిన అనుమానాస్పదమైనటువంటి అంశాలు అనేకం ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరికీ విచారణకు పిలిచిన టైంలోనే మళ్ళీ వీళ్ళ బెయిల్ని రద్దు చేయటం, ఈ డిఫాల్ట్ బెయిల్ని, తర్వాత రెగ్యులర్ బెయిల్ నిరాకరించటం, ఇవన్నీ కూడా ఈ కేసుని ముందుకు నడపటంలోనూ ఈ కేసు మీద అన్ని దర్యాప్తు సంస్థలు దృష్టి పెట్టినాయి అంటానికి మనకు ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you Shravani. మన వీక్షకులు.